అరుణాచల శివం కరుణాచల శివం అరుణాచల నిత్యాఖండ జ్యోతి క్షేత్రం పంచలింగేశ్వర పీఠం మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి నిత్యము సాధువులకి, సాధనాపరులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి, అయ్యప్ప స్వాములకి, శివస్వాములకి, ఎందరికో మహాత్ములకి ఆకలి తీర్చే మహాయజ్ఞ కార్యక్రమానికి ఎందరో మహానుభావులు మహాత్ములు అందిస్తున్న దాన ధర్మాలతో అత్యద్భుతంగా కన్నుల పండగగా ఇక్కడ మన పీఠంలో అన్నప్రసాద సేవ జరుగుతుంది. మన పీఠం పేరు శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్. యమలింగం దాటిన తర్వాత పాత నంది మండపం పక్కన నాలుగు రోడ్ల సర్కిల్లో పోలీస్ స్టేషన్ కి ఆపోజిట్ గా ఉన్న మన పీఠంలో చాలా గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి నిత్యం అన్నప్రసాద సేవ జరుగుతుంది. ఈ రోజు ఈ అన్నప్రసాద సేవకు ప్రత్యేకంగా దానం చేసిన దాతలు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు విశేష దాతలుగా పరిగణలోకి తీసుకొని కీర్తిశేషులు శ్రీ బొప్పూడి అనంత శేషగిరిరావు గారు, వీరు నూట రెండు మంది సాధువులకి అన్నప్రసాద సేవ చేస్తూ అందరికీ దక్షిణ ఏర్పాటు చేశారు. C Ramireddy, C Subbamma, C Venkata Subbareddy, C Haritha Yuvanasri గారు మరియు శివార్పణం గారు, పాండ్యన్ సేనాయతి గారు, రామ్ చరణ్ లక్ష్మీ ప్రియాంక గారు. రామ్ చరణ్ లక్ష్మీ ప్రియాంక గారి యొక్క సత్సంకల్పము సంతాన సౌభాగ్యం గురించి తదాస్తు. రాములు గారు. వీరే కాకుండా మన పీఠంలో ఐదు వందలు రెండు వందల ఒకటి యథాశక్తి ఆన్లైన్ ద్వారా ఆశ్రమం వద్ద అందరూ కలిపి దానం చేసిన దాతలు నర్రా సుదర్శన్ రావు గారు, జంగాచారి గారు, వి రాజు గారు, మందపల్లి శ్రీనివాసులు గారు, రత్నాల పవన్ కుమార్ గారు, కె మల్లేష్ గారు, సత్యమణికంఠ గారు, నతికేష్ గారు, ఆడారు వి సత్యనారాయణ గారు, మహేష్ గారు, కుమార్ గారు, రామ్మూర్తి గారు, ముత్తు గారు, రాజు గారు. ఇలాగా ఎందరో మహాత్ములు మహానుభావులు అందిస్తున్న దాన ధర్మాలతోనే ఇక్కడ ఇంతటి మహాయజ్ఞ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాం. ఈ రోజు ఈ అన్నప్రసాద సేవకు దానం చేసిన దాతలందరికీ కూడా శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరిని పరిపూర్ణమైన మంగళ శాసన ఆశీస్సులతో వారి మనోసంకల్పాలన్నీ కార్యసిద్ధి పొంది సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘశమంగళులుగా వర్ధిల్లాలని అని చెప్పని అందరి తరపున శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామికి మరియు శ్రీ అరుణాచల అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరునికి హృదయపూర్వక సాష్టాంగ ప్రణామాలు తెలియచేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఈ వీడియోని పెద్ద సంఖ్యలో షేర్ చేయండి. పది మందికి దానం చేసే అవకాశాన్ని కల్పించండి. వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ప్రపంచంలో ఉన్న హిందూ భక్తులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అరుణాచల శివం, కరుణాచల శివం, భారత్ మాతా కీ జై, జై గోమాత, జగద్గురు ఆదిశంకరాచార్య నమో నమః, నమో నమః, నమో నమః. హరి ఓం, హరి ఓం.